వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో ఏపీ ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఈ కేసులో ఇప్పటికే 13 మందిని అరెస్టు చేశారు. రాజంపేట ఎంపీ, వైసీపీ కీలక నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సహా ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్ దగ్గర పనిచేసిన ఓఎస్డీ, పార్టీ నాయకులు కూడా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి వారిని కూడా ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు అరెస్టు చేశారు. ఇప్పుడు ఈ కేసును మరింత లోతుగా విచారించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ పరిణామాలు ఎలా ఉన్నా ఈ కేసులో ప్రధానంగా జగన్ను అరెస్టు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీనిపై ఇప్పటికే అనేక వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇతర వైసీపీ నాయకులను అరెస్టు చేసినంత ఈజీగా జగన్ను అరెస్టు చేసే పరిస్థితి లేదు. దీనికి అనేక రాజకీయ కారణాలు, ప్రజల్లో ఏర్పడే సానుభూతి వంటి కారణాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రజల్లో సింపతిపై రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు జగన్ అరెస్టు చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయనేది ప్రధాన ప్రశ్న. ప్రజల్లో జగన్ పట్ల సానుభూతి ఉందా లేదా అనే విషయాలను అంచనా వేసి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. కానీ రాజకీయంగా చూసుకుంటే మాత్రం ఈ విషయంలో ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రధానంగా కేంద్రాల్లోని బీజేపీ నాయకులు జగన్ అరెస్టుకు సంసిద్ధత వ్యక్తం చేయడం లేదనేది కూటమి ప్రభుత్వంలోని నాయకుల మధ్య జరుగుతున్న చర్చ. ఎందుకంటే బీజేపీ రాజకీయాలు ఇప్పుడు వ్యూహాత్మకంగా ఉంటాయి. ఒకే పార్టీతో అది అంటకాగడం అనే సమస్య ఉండదు. ఎప్పుడు ఏ అవసరం ఎలా వచ్చినా వినియోగించుకునేందుకు ఏ పార్టీనైనా వాడుకునేందుకు బీజేపీ నాయకులు రెడీగా ఉంటారు. కేంద్రంలో తరచుగా అవసరాలు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా ఉంది. రాజ్యసభలో వైసీపీ అవసరం బీజేపీకి ఎక్కువగా కనిపిస్తోంది. బీజేపీ పక్షాన వైసీపీ నాయకులు ఖచ్చితంగా నిలబడతారనేది జాతీయ మీడియాలో జరుగుతున్న చర్చ. పైగా ఇప్పటి వరకు జరిగిన రాజకీయ పరిణామాలు గమనిస్తే కేంద్రం కోరినప్పుడు రాజ్యసభ సీట్ ఇచ్చారు. అనేక సందర్భాల్లో బిల్లులకు కూడా వైసీపీ తరపున మద్దతునిచ్చారు. దీంతో వైసీపీకి వ్యతిరేకంగా కేంద్రంలోని బీజేపీ నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. జగన్ అరెస్టుకు రాజకీయంగా ఇదే ప్రతిబంధకం అవుతుంది అన్నది కూటమిలోనే జరుగుతున్న చర్చ. మొత్తంగా చూస్తే ఈ కేసును పరుగులు పెట్టించడం లేదా అరెస్టులు చేయటం వంటివి రాష్ట్ర ప్రభుత్వం దూకుడుగా ఉన్నప్పటికీ కీలకమైన జగన్ విషయానికి వచ్చేసరికి మాత్రం రాజకీయ ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. మరి ఏం జరుగుతుందనేది చూడాలి.